ఇప్పుడే అందిన వార్త, తిరుమలలో ఒక్కసారిగా తగ్గిపోయిన రద్దీ ప్రస్తుతం ఎంత టైం పడుతుంది అనేది అయితే ఒకసారి తెలుసుకుందాము. సాధారణంగా ఈ సెలవుల సమయంలో అయితే కనుక తిరుమలలో విపరీతమైన రద్దీ అయితే కనుక ఏర్పడుతుంది. గత వారము అలాగే కొద్ది రోజుల క్రితం చూసుకున్న సర్వదర్శనానికి 18 గంటలు, ఒక్కోసారి 24 గంటలు కూడా పట్టిన రోజులైతే ఉన్నాయి. వీకెండ్లో అంటే శనివారం ఆదివారం వచ్చేటప్పటికి ఆ సమయం మరింత పెరుగుతూ ఉండేది. అయితే ఇప్పుడు పహల్గామ్ ఉగ్రదాడి అలాగే ఆపరేషన్ సింధూర్ తర్వాత మన భారతదేశం చేసినటువంటి ఆపరేషన్ సింధూర్ తర్వాత పరిస్థితులను బట్టి తిరుమలలో ఇప్పుడైతే కనుక ఒకసారిగా తగ్గింది రద్దీ. ప్రస్తుతం ఎంత టైం పడుతుంది అనేది ఒకసారి తెలుసుకుందాం. తిరుమలలో భారీగా తగ్గిన భక్తుల రద్దీ. పహల్గామ్ ఉగ్రదాడి అనంతరం భారత్ పాకిస్తాన్ దేశాల మధ్య యుద్ధ వాతావరణం నెలకొనడంతో దేశంలోని అనేక పర్యాటక ఆధ్యాత్మిక కేంద్రాల వద్ద రద్దీ భారీగా తగ్గిపోయింది. ఇందులో తిరుమల తిరుపతి దేవస్థానం కూడా ఉంది. నిత్యం వేల మంది భక్తులతో కిటకిటలాడే తిరుమల తిరుపతిలో ప్రస్తుతం అయితే కనుక కొంచెం రద్దీ తగ్గిందంటున్నారు. 3 రోజుల క్రితం వరకు భక్తులతో కిటకిటలాడిన తిరుమల వీధులు నేడు బోసిపోయాయి. గురువారం తెల్లవారుజామున శ్రీవారి దర్శనం కోసం 8 కంపార్ట్మెంట్లలో భక్తులు వేచి ఉన్నారు. ఎంత రాసినా కూడా తిరుమలలో పూర్తిస్థాయి రద్దీ తగ్గిందంటే మనం నమ్మక్కర్లేదు, ఖచ్చితంగా రద్దీ అయితే ఉంటుంది. అయితే గత వారం 2 వారాలతో పోల్చుకుంటే కాస్త తగ్గిందనే చెప్తున్నారు. దీంతో ఇప్పుడు టోకెన్ లేని భక్తులకు శ్రీవారి సర్వదర్శనానికి 4 గంటల సమయం పడుతున్నట్లు ttd అధికారులు అయితే ప్రకటించారు. ఇదిలా ఉండగా బుధవారం ఉదయం నుంచి రాత్రి వరకు తిరుమల శ్రీవారిని 71,000 మంది భక్తులు దర్శించుకున్నారు. వీరిలో 28,000 మంది పైగా భక్తులు తలనీలాలు సమర్పించుకోగా భక్తుల నుంచి తిరుమలకు హుండీ ఆదాయం 3,25,00,000 దాకా వచ్చింది. కాగా ఆపరేషన్ సింధూర్ కారణంగా తిరుమలకు వెళ్లే భక్తులు తమ ప్రయాణాలు రద్దు చేసుకున్నట్లు తెలుస్తుంది. అయితే ఇప్పుడు ఈ రోజు భక్తుల రద్దీ భారీగా తగ్గడంతో ఇప్పటికే ఈ వీడియో అయితే అంటే ఈ విషయం అయితే కనుక సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. తిరుమలలో భక్తుల రద్దీ భారీగా తగ్గిపోయింది అంటూ సోషల్ మీడియాలో అయితే కనుక వైరల్ అవుతుంది. సో ఈ విషయం, ఈ సమాచారంతో రేపటి నుంచి మళ్ళీ భక్తుల తాకిడి పెరిగే అవకాశం ఉన్నట్లు అధికారులు అంచనా వేస్తున్నారు.